Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత ఐదు వేల రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం మూడు వేల రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, H D, H D pro, air brush makeup చేయబడును. నెయిల్ ఆర్ట్ చేయబడును. మా వద్ద ఫ్యాన్సీ కాస్మెటిక్స్ ఐటమ్స్, పెండ్లకి తలంబ్రాలకు ఐటమ్స్, ప్రతానంకు సంబంధించిన ఐటమ్స్ మరియు అన్ని రకముల పార్టీలకు గాజులు, C Z items, temple gold items లభించును. పెళ్లిలకు సంబంధించిన జ్యువెలరీ సెట్స్ మరియు హల్దీ ఐటమ్స్ రెంట్కు ఇవ్వబడును. హల్దీ ఈవెంట్స్ చేయబడును. దర్శి పట్టణంలో ట్రైన్డ్ సంతోషి శ్రీకర్ గారిచే సర్టిఫికెట్ పొందిన ఎస్ అరుణ గారిచే బ్యూటీషియన్ కోర్స్ నేర్పించబడును. స్త్రీలకు మాత్రమే. Aruna herbal beauty parlour and fancy, beautician S Aruna, Potti Sriramulu వీధి, ఆర్చి దగ్గర, Darsi. Cell numbers eight three two eight double three zero three two three.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి.
దర్శిలోని ప్రముఖ మునగా నరసుబ్బయ్య మెడికల్స్ అధినేత, దర్శనాపురి వ్యవస్థాపక వంశీకులు పెద్దశెట్టి డాక్టర్ మునగా నరసింహరావును ఈ రోజు వారి మెడికల్ షాప్ వద్ద దర్శి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కలవటం జరగ్గా మునగా ఆంజనేయులు బూచేపల్లికి బొకే అందజేసి స్వాగతించడం జరిగింది. మునగా ఆంజనేయులు, మునగా మారుతి కుమార్, మునగా నాగేశ్వరరావులు బూచేపల్లికి శాలువా కప్పి సత్కరించడం జరిగింది. మునగా నరసింహరావుతో బూచేపల్లి కొద్దిసేపు ముచ్చటించారు. తదుపరి దర్శి గ్రామ పంచాయతీ మహిళా మాజీ సర్పంచ్ స్వర్గీయ మునగా కోటిరత్నం చిత్రపటానికి బూచేపల్లి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆ తదుపరి అంజనా జ్యువెలర్స్ గోల్డ్ షాప్ అధినేత బూచేపల్లికి బొకే అందజేసి శాలువా కప్పి మర్యాదపూర్వకంగా సత్కరించారు. బూచేపల్లి వెంట పలువురు స్థానిక నాయకులు పాల్గొన్నారు.
మంచి మాత్ర పెడితే దెబ్బ తగ్గిపోద్ది.
కెమెరా
మన వాడు బాగున్న వాడు.
మీకు ఎంట్రీ ఇది అంతకుముందు ఈ పక్క నుంచి ఇటు పోయేదా?